తీసేసి ఇక్కడికి రండి. 100% హార్డ్ వర్క్ చేపిస్తారు ఇక్కడ. 100% మీరు రన్నింగ్ కొట్టేటట్లు ఇక్కడ చేపిస్తారు. 10కి 10 ఫిలప్స్ తీపిస్తారు. 100% మీకు జాబ్ కన్ఫర్మ్ అయ్యేటట్టు చూస్తారు.
ఓకే, జైన్ ఆల్ ఆఫ్ you. నా పేరు అబ్దుల్ వహాబ్. నేను నంద్యాల డిస్టిక్ వచ్చాను. ఇక్కడికి మా ఫ్రెండ్ యశ్వంత్ అని ఉన్నాడు, అగ్నివీర్ సెకండ్ బ్యాచ్. ఆ అబ్బాయి రిఫర్ చేసింటే ఇక్కడికి వచ్చాను. నేను ఫస్ట్ వచ్చేసి 90-95 కేజెస్ ఉన్నాను. ఇప్పుడు వచ్చేసి 78, 77 ఉన్నాను. ఫస్ట్ వచ్చేసి నా టైమింగ్ 1.6 వచ్చేసి 8:39 పడుతుంది అది. ఇప్పుడైతే రోడ్డుకి అయితే 5:36, ట్రాక్ అయితే 6 లోపల కొట్టేస్తాను. ఇంకా టైం ఉంది, 2 మంత్స్ ఉంది. ఇంకా వెయిట్ తగ్గి 1.6 ట్రాక్లో ఏ బోర్డు కొట్టి 10కి 10 పులప్ తీసి ఇక్కడి నుంచి పోతాను. మన ఓబ్లే సారు ఇక్కడ సత్యసాయి డిస్టిక్ కదిరి ఇక్కడ వస్తే 10 10 పులప్ తీపిచ్చి ఏ బోర్డు కొట్టిపించి పక్కా జాబ్ కొట్టిస్తాడని నమ్మకం ఉంది. జై ఆల్ ఆఫ్.